Praise Lord. ఈరోజు బైబిల్ వాక్యంగా మత్తయి సువార్త 3వ అధ్యాయము 7వ వచనాన్ని చూసుకుందాం. అతడు పరిసయ్యుల్లోను సద్దుకాయుల్లోను అనేకులు బాప్తిజం పొందవచ్చుట చూచి, సర్ప సంతానమా, రాబోవు ఉగ్రతను తప్పించుకొనుటకు మీకు బుద్ధి చెప్పిన వాడెవడు? మారు మనసుకు తగిన ఫలము ఫలించుడి. దేవునికి స్తోత్రం, మహిమ కలుగునుగాక. చాలా చక్కటి వాక్యాన్ని ఈరోజు చూస్తా ఉన్నామండి. బాప్తిజం ఇచ్చే యోహాను అరణ్యంలో ప్రసంగం చేసిన జనాలు అనేకులుగా ఆయన దగ్గరికి వస్తా ఉన్నారు కదండి. వచ్చినప్పుడు కొందరు పరిసయ్యులు, సద్దుకయులు కూడా వచ్చినారు. పరిసయ్యులేమో పునరుద్ధానము ఉందని నమ్ముతారు, సద్దుకేయులేమో పునరుద్ధానము లేదు అని నమ్ముతారు. వీరు మతాధికారులుగా ఉన్నారు, ఎంతో చలామణి అవుతా ఉన్నారు. వీరు ధనాపేక్షతో నిండిన వారై లోక సంబంధులుగా జీవిస్తూ కేవలం శరీర సుఖాలకు అలవాటు పడ్డ వ్యక్తులు ఈ పరిసయ్యులు, సద్దుకేయులు. నామకార్థ క్రైస్తవులు, పేరుకు క్రిస్టియన్స్, క్రైస్తవులము అంటారు కానీ వీళ్ళలో ఎలాంటి మారు మనసు కానీ రక్షణ కానీ ఉండదు. అయితే బాప్తిజం ఇచ్చి యోహాను దగ్గరికి వచ్చి బాప్తిజం తీసుకుంటే మేము మోక్షానికి చేరుకుంటామేమో, పరలోకానికి వెళ్తామేమో అన్న ఆశతో వీళ్ళు వస్తున్నారు తప్పితే నిజానికి వీళ్ళలో ఎలాంటి మార్పు కూడా లేదు. అనేకులు బాప్తిజం తీసుకోవడానికి వస్తున్నప్పుడు వీరు కూడా వస్తా ఉన్నారు. అప్పుడు బాప్తిజం ఇచ్చే యోహాను వీరిని చూస్తే ఏమంటున్నాడంటే, సర్ప సంతానమా కదండి, అపవాది యొక్క సంతానమా, సైతాను ద్వారా నడిపింపబడే ప్రజలారా, ఎప్పుడూ మారని వ్యక్తులారా, మరి రాబోయే ఉగ్రత నుండి తప్పించడానికి మీకు బుద్ధి చెప్పింది ఎవరు? ఎవరు మిమ్మల్ని ఇక్కడ దాకా నడిపించింది? హల్లెలూయా. బాప్తిజం తీసుకుంటే ఏదో అవుతుందనే అనుకుంటున్నావు తప్పితే నిజంగా నువ్వు మారినావా? మారకుండానే వచ్చి బాప్తిజం తీసుకుంటున్నావా? కొంతమంది మారరు, పెండ్లికని బాప్తిజం తీసుకుంటారు. కొంతమంది మారరు, ఏదో వాళ్ళ ఇంట్లో చెప్తున్నారని బాప్తిజం తీసుకుంటారు. కొంతమంది బాప్తిజం తీసుకున్న కొన్ని రోజులకే పారిపోయి లోకంలో కలిసిపోతారు కదండి. ప్రభుని విడిచిపెడతారు, ప్రార్థన చేయరు, మందిరానికి వెళ్ళరు, లోక సంబంధులుగా జీవిస్తారు. అది ఉత్తుత్త బాప్తిజమే. నీకు లోతైన పశ్చాత్తాపము, మారు మనసు లేదు. ప్రభువుని నీవు హృదయపూర్వకంగా అంగీకరించలేదు కదండి. హృదయపూర్వకంగా అంగీకరించి మారు మనసు పొంది నీ పాపాలు ఒప్పుకొని అప్పుడు బాప్తిజం తీసుకోవాలి కదండి. మారు మనస్సుకు తగిన ఫలము ఫలించుడి. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక.
కేవలం బాప్తిజం తీసుకుంటే సరిపోదు, ఆ మారు మనసుకు తగిన ఫలము కూడా మీరు ఫలించాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా కదండి. ఫలము లేని జీవితాలు ఉన్నాయి కదండి. ఆత్మ సంబంధమైన ఫలాలు ఏమి కనబడవు కదండి. బాప్తిజం తీసుకున్నాము అంటారు కానీ ఎలాంటి మార్పు కనబడదు. లోకంలో ప్రజలు ఎలా ఉంటారో వీళ్ళు కూడా ఆ విధంగానే జీవిస్తూ ఉంటారు కదండి. మారు మనస్సు, పశ్చాత్తాపం కానీ ఏది ఉండదు. శరీర సంబంధులుగా, తిండిబోతులుగా, త్రాగుబోతులుగా, లోక సంబంధమైన సుఖాలకు అలవాటు పడిన వ్యక్తులుగా జీవిస్తూ దేవుని నామానికి అవమానం తీసుకొస్తుంటారు. ఆత్మ సంబంధమైన ఫలాలు ఫలించాలి. హల్లెలూయా. ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము, దయాలుత్వము, మంచితనము, ఆశా నిగ్రహము, ఈ ఫలాలు ఫలించాలి. ఫలించి నీవు ఒక ఫలభరితమైన జీవితం జీవిస్తే నీ ద్వారా కొంతమంది రక్షింపబడే అవకాశం ఉంది. నామకార్థ క్రైస్తవునిగా ఉండొద్దు. కేవలం సందర్భాన్ని బట్టి బాప్తిజం తీసుకున్న వ్యక్తిగా ఉండొద్దు. నిజమైన మారు మనస్సు, నీ పాపం నిమిత్తమై పశ్చాత్తాపం కలిగి నీవు బాప్తిజం తీసుకుంటే అది నీకు ఆశీర్వాదం. ఆమేన్. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడైన దేవ, ప్రేమగల తండ్రి, ఈరోజు ఈ మాటలు వింటున్న వ్యక్తులందరూ కూడా మారు మనసు పొంది తమ పాపం నిమిత్తమై పశ్చాత్తాపడి మరి మారు మనసుకు తగిన ఫలము ఫలిస్తూ బాప్తిజం తీసుకొని ప్రభుకు సాక్షిగా ముందుకు సాగే కృపనివ్వండి. ఎవరైతే ఇంకా లోక సంబంధులుగా ఉన్నారో వారు మారి దేవుని బిడ్డలుగా దేవుని మార్గంలో నడుచుకునే కృప వారికి అనుగ్రహించమని మా ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి స్తుతించి అడిగి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్. God bless you. నేను Pastor Elisha Abraham.